Hi friends, welcome to neelu arts. ఈరోజు మనం చాలా ఇంపార్టెంట్ విషయం గురించి మాట్లాడదాం. అదేంటంటే మన దగ్గర ఉంది etryst three fifty అనమాట. ఇదో tested vehicle. So Pure E V company నుంచి వచ్చినటువంటి ఎలక్ట్రిక్ బైక్ అనమాట ఇది. ప్రతి ఊర్లో ఉన్నటువంటి వారి కోరిక నెరవేర్చేటటువంటి ఎలక్ట్రిక్ బైక్ అనమాట ఇది.
గైస్, లాంచ్ ఈవెంట్ అయితే చూసారు కదా, ఇరవై రెండు etryst వెహికల్స్ అయితే రోడ్ షో చేశారు. ఆ తర్వాత నేను బేగంపేట షోరూమ్కి అయితే వచ్చాను.
యాక్చువల్లీ ఈ షోరూమ్కి ఎందుకు వచ్చామంటే ఇక్కడ వెహికల్స్ ఉన్నాయని తెలిసి వచ్చాము. సో etryst అయితే మేము టెస్ట్ రైడ్ చేయడానికి కోసం అని చెప్పేసి తీసుకొని వెళ్ళాలనుకుంటున్నాం. ఇస్తారండి మాకు?
ఇస్తాం సార్.
టెస్ట్ రైడ్ తీసుకున్నాను. టెస్ట్ రైడ్ ఇంప్రెషన్ అయితే వీడియోలో చూద్దాం.
అయితే జూనో మోటార్స్ అనేసి బ్లాక్ వెహికల్ లుక్ అయితే seventy seven seventy eight. Guys ఇదిగోండి, బేగంపేటలో అయితే ఎస్విఎస్ ఎన్విరో అని చెప్పేసి రాస్తుంది కదా, అక్కడ నుంచి అయితే జూనో మోటార్స్ షోరూమ్ దగ్గర నుంచి మేము రెండు వెహికల్స్ అయితే తీసుకున్నాం. సో నేనైతే బ్లాక్ వెహికల్ అయితే నడుపుతాను. సో ఇదిగోండి బ్లాక్ వెహికల్ లుక్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. సో ఎక్సలెంట్గా అయితే నాకు కనిపిస్తూ ఉంది. దీని పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుంది ఏంటనేది ఇప్పుడైతే వీడియోలో చూడాలి. మీకైతే టెస్ట్ రైడ్ కావాలంటే టెస్ట్ రైడ్కి ఇస్తారండి. హాయ్ అండి, రెడీయా? ఒక ట్వంటీ థర్టీ కిలోమీటర్స్ తిరిగితే మనకి దీని సంగతి ఏంటనేది తెలుస్తుంది. Initial pickup super.
Guys, మా ఇద్దరు పర్సనాలిటీలతో దీని మీద రైడ్ చేస్తే కంఫర్ట్ అయితే చాలా బాగుంది.
సో మనం బ్రేక్ ప్రెస్ చేయగానే ఆటోమేటిక్గా బ్యాటరీ నుంచి పవర్ ఏదైతే ఉందో అది వీల్కి వెళ్ళడం ఆగిపోద్ది. ఓకేనా? అంటే మరి బండి అయితే థ్రోటలింగ్ ఇచ్చినా ముందుకు మూవ్ అవ్వదు. ఇలా థ్రోటలింగ్ ఇచ్చినా బండి ముందుకు మూవ్ అవ్వదు. మళ్ళీ బ్రేక్ రిలీజ్ చేస్తేనే అది మూవ్ అవుద్ది. హైదరాబాద్లో etryst అయితే మనం హల్చల్ చేస్తున్నాం. మరి మామూలుగా ఉండదు మరి వ్యవహారం. సార్ ఎవరు సార్ మీరు? చూడండి, గురువుగారు కూడా భలే సూట్ అయిందండి అది. బాగుందండి, మీకు సూపర్గా ఉంది గురువుగారు. గైస్, మనకైతే కొన్ని హై స్పీడ్ వెహికల్స్లో బెల్ట్ డ్రైవ్ ఉండేటప్పుడు గయ్యం సౌండ్ వస్తూ ఉంటుంది. తర్వాత అలాంటి బెల్ట్ డ్రైవ్ ఉండేటటువంటి వెహికల్స్లో ఆ సౌండ్ ఇంకా చాలదన్నట్టు స్పీకర్లు కూడా అప్లై చేయడం చూసాం మనం. సో ఇదైతే మనకి హై స్పీడ్ వెహికల్ కదా, ఎయిటీ ఫైవ్ స్పీడ్ అయితే వెళ్తుంది థర్డ్ మోడ్లో. అటువంటప్పుడు ఏంటంటే జస్ట్ స్పీకర్ అడ్జస్ట్మెంట్ ఇచ్చి ఉంటే బాగుందన్నమాట. మన త్రోటల్ రెవ్ చేసేదాన్ని బట్టి స్పీకర్ సెటప్ ఇచ్చి ఉంటే బాగుందని నా ఫీలింగ్. సో ఇది ఇవ్వచ్చు ఇవ్వకపోవచ్చు. అంటే బ్యాటరీ నుంచి పవర్ కన్జ్యూమ్ చేస్తుంది, దానివల్ల పవర్ డ్రాప్ అవుద్ది అని అంటే ఇవ్వకపోవడం మంచిది. ఎందుకంటే ఎలక్ట్రిక్ వెహికల్ వచ్చేటప్పటికి దాని రేంజ్ ఎక్కువ రావాలి కదా.
ఇంకో పాయింట్ ఏంటంటే ఇప్పుడు గతుకుల్లో పడేటప్పుడు సస్పెన్షన్ అనేది కాస్త సౌండ్ వస్తుందండి అని చెప్పేసి కొంతమంది అయితే అంటూ ఉంటారు ఎలక్ట్రిక్ వెహికల్ విషయంలో. సో దాన్ని మనం కన్సిడర్ చేయకూడదు, ఎందుకంటే మరీ high build quality high weight ఉన్నటువంటి సస్పెన్షన్ కనుక ఇచ్చారంటే రేంజ్ పడిపోద్ది. సో మ్యాక్సిమం రేంజ్ పెంచడానికే ఇవన్నీ ఉండండి అంతే. ప్లాస్టిక్ బాడీ కానీ సాఫ్ట్ సస్పెన్షన్ కానీ ఇవన్నీ ఎంత వెయిట్ తగ్గిస్తే అంత మైలేజ్ వస్తుంది అనమాట. ఆ ఉద్దేశంతోనే ఇవన్నీ తగ్గిస్తూ ఉంటారు, అంతకుమించి ఇంకో రీజన్ అయితే లేదు. సో నాకు ఇది ఫస్ట్ ఇంప్రెషన్ అయితే మాత్రం చాలా బాగా నచ్చిందండి. మీరు వెహికల్ కనుక తీసుకోవాలంటే ఖచ్చితంగా ఒక ఐదు పది కిలోమీటర్లు టెస్ట్ రైడ్ అయితే చేయండి. చేసిన తర్వాత మీకు ఓకే అనిపిస్తే తీసుకోండి. నేను ఫస్ట్ మోడ్లోనే ఉన్నానండి. సో ఫస్ట్ మోడ్లో నేను ఇప్పుడు ఫార్టీ వన్ స్పీడ్లో ఉన్నాను, ఫార్టీ ఫైవ్ స్పీడ్లో ఉన్నాను. వెహికల్స్ని ఓవర్టేక్ చేస్తూ ఎలా వెళ్ళిపోవచ్చో చూపిస్తాను. ఆ విషయం ఏంటంటే అదే మనం ఓవర్టేక్ చేసి గతుక్కుమంటారు అనమాట. పక్కనుండే వాళ్ళు గతుక్కుమంటున్నారు, ఎవడ్రా ఈడు మధ్యలోంచి వచ్చేసాడు అనేసి సౌండ్ లేకుండా. ఫ్రంట్ బ్యాక్ మనకి డ్యూయల్ డిస్క్ అయితే దీనికి ఉంది. Two twenty mm disc brakes అయితే ఉన్నాయి ఫ్రమ్ ప్యూర్. ఇంజిన్ బ్రేకింగ్ కూడా బాగానే ఉందండి దీనికి. చూసారు కదా, ఈ డౌన్లో దాన్ని అది కంట్రోల్ చేసుకుంటుంది అనే ఫీలింగ్ మనకు తెలుస్తుంది. గైస్, ఈ వీడియోని అయితే కంప్లీట్ రివ్యూ అనే ఉద్దేశంతో అయితే చూడకండి, ఎందుకంటే ఫస్ట్ ఇంప్రెషన్ అనమాట ఇది. కంప్లీట్ రివ్యూ అంటే ఖచ్చితంగా మనం దీన్ని అయితే వాడు ఉండాలి, లేదంటే వాడిన కస్టమర్ దగ్గరికి వెళ్ళైనా మనం రివ్యూ చేయాలి, ఓకేనా? సో ఇది this is my first impression video. ఇది సిటీ కమ్యూట్ అయితే నేను చేస్తున్నాను. చూడండి, సిట్టింగ్ కంఫర్ట్ అయితే మాత్రం చాలా బాగా అనిపిస్తుందండి నాకు. సీట్ క్వశ్చన్ అయితే చాలా బాగుంది.
సో ఈ వీడియోలో అయితే మనం ఈ బైక్ యొక్క కంప్లీట్ స్పెసిఫికేషన్స్, అలాగే ఈ బైక్ యొక్క టాప్ స్పీడ్ ఏంటి, ఈ బైక్ రేంజ్ ఎంత వస్తుంది, ఇదంతా కూడా తెలుసుకుందాం. రేంజ్ టెస్ట్ అయితే ఇంకో వీడియోలో అయితే మనం డీటెయిల్డ్గా అయితే తెలుసుకుందాం. సో ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ ఏంటి, దీనిలో ఉన్నటువంటి అప్డేట్స్ ఏంటి, దీనిలో ఉన్నటువంటి బ్రేకులు ఏంటి, దీనిలో ఉన్నటువంటి ఆ క్లచ్లు ఏంటి, ఆ క్లచ్లు ఉండవు కదా ఎలక్ట్రిక్ బై బైక్ అనేటప్పటికి. సో పిలియన్ కంఫర్ట్ ఏ విధంగా ఉంది, మేము ఇద్దరం ఎక్కి వెళ్ళేటప్పుడు ఏ విధంగా ఉంది, బ్రేకింగ్ ఎలా ఉంది, ఇదంతా కూడా ఈ వీడియో డీటెయిల్గా అయితే తెలుసుకుందాం అనమాట. కంప్లీట్ రివ్యూ అయితే మనం ఎవరైనా సరే ఈ బండిని కొనుక్కున్న తర్వాత ఓనర్షిప్ రివ్యూలో అయితే మనం తెలుసుకుంటాం. సో ముందుగా ఈ బైక్ యొక్క ఫ్రంట్ నుంచి బ్యాక్ వద్దాం ఒకసారి. సో ఫ్రంట్ తీసుకున్నట్టయితే మనకి ఇదిగోండి ఈ విధంగా నార్మల్ బైక్ కొన్నట్టుగానే ఒక హెడ్ లైట్ అయితే ఉందన్నమాట. దీంట్లో మనకి ఎల్ఈడి బల్బ్ అయితే ఉంటుందన్నమాట, ఎల్ఈడి లైట్ అయితే ఉంటుంది. సో ఎలక్ట్రిక్ వెహికల్స్ అనేటప్పటికి మాక్సిమం ఎల్ఈడి లైట్స్ అయితే ఉంటాయి, మనకి హాలోజన్ అయితే ఉండదు. ఎందుకు ఉండదని ఇంకో వీడియోలో డీటెయిల్గా చెప్తాను. సో ఫ్రంట్ అయితే మనకి two twenty mm disc brake అయితే ఉంది. మనకి ఈ బైక్లో అయితే సియట్ టైర్లు ఇవ్వడం జరిగింది. సో చాలా బైక్స్లో అయితే ఎంఆర్ఎఫ్ టైర్లు అయితే నేను చూసాను. టోటల్గా ఇరవై రెండు బైక్లు అయితే రోడ్ షో చేశాయి కదా, దాంట్లో నేను ఎంఆర్ఎఫ్ టైర్లు కూడా కొన్ని బైకులకి అయితే చూసాను.
ప్రస్తుతానికైతే ఈ బైక్ మనకి త్రీ కలర్ వేరియంట్స్ అవైలబుల్ ఉంది, బ్లాక్, రెడ్, బ్లూ.
దీంట్లో మనకి టైర్ సైజ్ తీసుకుంటే eighty by hundred eighteen inches tubeless tyre అయితే ఉందన్నమాట. సో దీంట్లో మనకి disc brake, so braking efficiency అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంది బండికి. ఫ్రంట్ సైడ్ తీసుకున్నట్టయితే టెలిస్కోపిక్ సస్పెన్షన్ అయితే ఉంది. సో బ్రేక్స్కి మనం నార్మల్ పెట్రోల్ వెహికల్లో ఉన్నట్టుగానే ఇక్కడైతే రిజర్వాయర్ ఉందన్నమాట.
బ్రేక్స్ అయితే మాత్రం అల్టిమేట్ అసలు. చూసారు కదా, కారు టర్న్ తిప్పారు సిక్స్టీ సిక్స్ స్పీడ్లో సడన్ బ్రేక్ కొట్టా, కానీ ముందు బ్రేక్ కొట్టేయకండి సడన్గా.
ఇండికేటర్స్ తీసుకున్నట్టయితే మనకి ఎల్ఈడీలోనే ఉంటాయన్నమాట ఇండికేటర్స్ కూడా. ఇండికేటర్స్కి అయితే బజర్ ఉంటుంది, చూసారు కదా, బజర్ అయితే ఉంటుంది. తర్వాత ఇక్కడ హ్యాండిల్ బార్ కన్సోల్ తీసుకుంటే దీనికి ఒక రెండు మిర్రర్స్ అయితే ఉన్నాయి. మిర్రర్స్ కూడా ప్రీమియం క్వాలిటీ లుక్ అయితే ఉందన్నమాట దీంట్లో. సో ఇది original company original object in the mirrors are closer than the appear అని ఒక లోగో ఉందంటే అది ఒరిజినల్ అనమాట, కంపెనీ నుంచి వచ్చినట్టు. సో నెక్స్ట్ ఏంటంటే దీంట్లో మనకి ఇది క్లచ్ కాదండి, బ్రేకు. సో వెనక బ్రేక్ అనమాట. సో వెనక బ్రేక్ యొక్క రిజర్వాయర్ అయితే ఇక్కడే ఉంటుంది. దీని నుంచి అయితే ఒక పైప్ వెళ్ళి వెనక బ్రేక్ అయితే ఆపరేట్ చేస్తూ ఉంటుంది. సో ఇదైతే డమ్మీ. ఇక్కడ మనం తీసుకుంటే పాజింగ్ స్విచ్ అయితే ఉంటుంది. సో పాజింగ్ అనమాట ఇది, చూసారు కదా. దీంట్లో అయితే డిఆర్ఎల్ లేదు, కంటిన్యూస్గా రన్ అయ్యేటటువంటి లైట్ అయితే లేదు. సో ఇది high beam, low beam switch. తర్వాత ఇది ఇండికేటర్ స్విచ్ అనమాట. ఇది ఇది హార్న్, ఓకేనా. సో తర్వాత రైట్ సైడ్ తీసుకున్నట్టయితే మనకి ఇంజిన్ కిల్ స్విచ్ అయితే దీంట్లో ఉంది. Side stand engine cut off switch అయితే లేదు కాబట్టి ఇంజిన్ కిల్ స్విచ్ అయితే ఉందన్నమాట. సో దీంట్లో మనకి ఇదైతే లైట్స్ ఆఫ్ చేసుకోవడానికి, తర్వాత సెంటర్ పార్కింగ్ లైట్స్ ఉన్నాయి కదా, సో ఈ ట్యాంక్ మీద ఉండేటటువంటి లైట్స్ ఏవైతే ఉన్నాయో అవి వెలుగుతాయి. తర్వాత తర్వాత ఏంటంటే ఇక్కడ పార్కింగ్ లైట్స్ అయితే వెలుగుతాయి. తర్వాత ఏంటంటే మనం కంప్లీట్గా హెడ్ లైట్ కూడా ఆన్ చేసుకోవచ్చు. హెడ్ లైట్ ఆన్ చేసేటప్పుడు మొత్తం అన్నీ వెలుగుతాయి అనమాట. ఇదిగోండి పార్కింగ్ సైడ్ లైట్స్ అయితే వెలుగుతాయి, ఈ పార్కింగ్ లైట్స్ వెలుగుతాయి, హెడ్ లైట్ కూడా వెలుగుద్ది. హెడ్ లైట్ని కంప్లీట్గా ఆఫ్ చేసుకునేటటువంటి పరిస్థితి అయితే దీంట్లో ఉంటుంది. తర్వాత ఇది కూడా రైట్ సైడ్ కూడా మనకైతే హార్న్ ఇవ్వడం జరిగింది. తర్వాత ఇది పార్కింగ్ స్విచ్, తర్వాత ఇది మోడ్ స్విచ్. ఫస్ట్ మోడ్లో వెళ్ళామంటే మాత్రం మనకి రేంజ్ వన్ ఫార్టీ కిలోమీటర్స్ వరకు అయితే వస్తుంది. సెకండ్ మోడ్ వెళ్ళినట్టయితే వన్ ట్వంటీ కిలోమీటర్స్ వరకు అయితే వస్తుంది. థర్డ్ మోడ్ వెళ్ళామంటే హండ్రెడ్ కిలోమీటర్స్ వరకు అయితే రేంజ్ అయితే వస్తుందని చెప్పేసి కంపెనీ వారు అయితే చెప్పడం జరిగింది. ఫస్ట్ మోడ్ అయితే అరవై ఐదు స్పీడ్ వరకు వెళ్తుంది, సెకండ్ మోడ్ అయితే డెబ్బై ఐదు స్పీడ్ వరకు వెళ్తుంది, థర్డ్ మోడ్ అయితే ఎనభై ఐదు స్పీడ్ వరకు అయితే వెళ్తుంది అనమాట. ఇగ్నిషన్ తీసుకున్నట్టయితే నార్మల్ పెట్రోల్ బైక్ ఇచ్చినట్టుగానే ఇగ్నిషన్ అయితే ఇచ్చారనమాట. So key on and off. So
ఇక ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ ఏమేమి ఉంటాయో చూపిస్తాను చూడండి. ఇక్కడ మన పార్కింగ్ మోడ్లో ఉంది కదా. సో పార్కింగ్ మోడ్ అయిన తర్వాత ఇది స్పీడోమీటర్, తర్వాత ఇది odometer, one eighty eight kilometres అయితే తిరిగింది. తర్వాత ప్యూర్ లోగో ఉంటుంది అనమాట. సో ఇక్కడైతే మనం తాళం ఆన్ చేసి ఆఫ్ చేసి ఆన్ చేసిన తర్వాత ఇక్కడ అన్నీ కూడా మనకి నోటిఫికేషన్స్ అయితే ఏమైనా కంప్లైంట్ ఉంటే వస్తాయి అన్నమాట. ఇది మోడ్, సో ఇది బ్యాటరీ ఒక ఇండికేషను ఇక్కడైతే ఉంటుంది. ఇలా మనం లాక్ ఆన్ చేసి ఆన్ చేసిన తర్వాత ఇది మనం గ్రీను ఎల్లో ఉన్నాయి చూసారు, ఆ గ్రీను రెడ్ వైట్ ఉన్నాయి చూసారు, మన బండి నడిపే దీన్ని బట్టి మనకు మారుతూ ఉన్నాయి.
ఓన్లీ కీతో మాత్రమే కాకుండా దీనికి రిమోట్స్ అయితే ఉన్నాయి. సో దీంట్లో మనకి నాలుగు కీస్ అయితే ఇస్తారు, రెండు రిమోట్లు అయితే ఇస్తారు. సో ఈ రిమోట్లో ఉన్నటువంటి ఆప్షన్ ఏంటంటే మనం ఎక్కడైనా బండి పార్క్ చేసామంటే ఎక్కడ ఉన్నదని తెలుసుకోవడానికి ఈ బటన్ ఇది ఒకసారి ప్రెస్ చేస్తే మన బండి ఎక్కడ ఉందని తెలుస్తుంది. దీన్ని అన్లాక్ కొట్టేస్తే ఆఫ్ అయిపోద్ది అనమాట. సో ఇదైతే డబుల్ ప్రెస్ చేస్తే మనకి బండి అయితే ఆన్ అయిపోతుంది. బండి అయితే ఆన్ అయిపోయింది. సో అలాగని చెప్పేసి మనం హ్యాండిల్ లాక్ అవ్వదా అనేసి అంటే హ్యాండిల్ లాక్ కూడా ఉందండి. దీంట్లో మనకి హ్యాండిల్ లాక్ కూడా ఉంది. సో మరలా మనం ఈ రిమోట్ కంట్రోల్లో ఉన్నటువంటి అన్లాక్ బటన్ ఏదైతే ఉందో దాన్ని ప్రెస్ చేస్తే ఇగ్నిషన్ అయితే ఆఫ్ అయిపోతుంది అనమాట. దీంట్లో సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ అయితే ఉందన్నమాట. సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఎలా అంటే నేను మీకు చూపిస్తాను. ఎవరైనా సరే బండిని మనం స్టాండ్ వేసిన తర్వాత తీసుకొని వెళ్ళిపోవడానికి ట్రై చేశారనుకోండి, ఇగ్నిషన్ ఆన్లో లేదు. సో మనం రిమోట్ కంట్రోల్లో ఈ లాక్ బటన్ అయితే ప్రెస్ చేస్తాం అనుకోండి, లాక్ బటన్ ప్రెస్ చేసిన తర్వాత అలారం అయితే వస్తుంది, బండి కూడా ముందుకైతే మూవ్ అవ్వదు. ఓకేనా. మళ్ళీ మనం అన్లాక్ బటన్ ప్రెస్ చేసినప్పుడు మాత్రమే అదైతే ఆఫ్ అవుద్ది అనమాట. దీన్ని సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ అని అయితే అంటారు. సో దాని తర్వాత మనం ఇది తీసుకున్నట్టయితే పెట్రోల్ ట్యాంక్ లాగా ఉంది కదా, ఇక్కడ చూసారు కదా పెట్రోల్ ట్యాంక్ లాగా ఉంది. ఇది పెట్రోల్ ట్యాంక్ కాదండి. దీన్ని ఒకసారి ప్రెస్ చేసినట్టయితే ఇదిగోండి ఇక్కడైతే ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. సో దీంట్లో లోపల ఉండేటటువంటి బ్యాటరీ రిమూవ్ చేసి మనం ఛార్జింగ్ పెట్టడానికి అయితే అవ్వదు. ఎందుకు అవ్వదంటే బ్యాటరీ రిమూవ్ చేసి ఛార్జింగ్ పెట్టిన ఆప్షన్ ఉంటే బాగుంది కదా అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. దీంట్లో మనకి three point five kilo watt hour lithium ion battery అయితే ఉందన్నమాట. ఇది ఆల్మోస్ట్ ఆల్ పద్దెనిమిది నుంచి ఇరవై కేజీలు కంటే ఎక్కువ వెయిట్ అయితే ఉంటుంది. కాబట్టి మనం ఈ బ్యాటరీని అయితే గడిగడికి తీసి మనం మూవ్ చేసి మీదకి పట్టుకొని వెళ్ళి ఛార్జింగ్ పెట్టలేమనే ఉద్దేశంతో దీంట్లో ఇన్బిల్ట్ అయితే బ్యాటరీ ఇచ్చారనమాట. మనం ఛార్జింగ్ పెట్టుకోవాలంటే ఖచ్చితంగా దీంతో అయితే ఛార్జింగ్ పెట్టుకోవచ్చు అయితే ఉండదు. ఇకపోతే సిట్టింగ్ కంఫర్ట్ తీసుకున్నట్టయితే దీంట్లో నాకు బాగా నచ్చింది ఏంటంటే సిట్టింగ్ కంఫర్ట్ అనమాట. సో సిట్టింగ్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ కంఫర్ట్ అయితే నాకు ఇచ్చిందనమాట. ఇదిగోండి ఇక్కడ నేను కూర్చున్నానంటే సో ఎటువంటి వారికైనా ఈజీగా కాల్ అందేస్తాయి ఈ బండి. కాల్ అందేస్తే కూడా సిట్టింగ్ పోస్చర్ కూడా చాలా అయితే నాకు బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. సో ఈ కింద అయితే మనకి బ్యాటరీ ఉంటుంది చూసారు కదా, ఇదైతే మెటల్ బాడీ. మనం కింద ఏమైనా తగిలేసినా సరే ఇరిగిపోవడం ఇటువంటిది ఏమి ఉండదు అనమాట. ఇది ఒక మంచి ఆప్షన్ అని అయితే దీంట్లో మనం చెప్పుకోవచ్చు. మనకి క్రాష్ గార్డ్ అయితే మనకి ఎక్కువ వెయిట్ ఉన్నటువంటి క్రాష్ గార్డ్ వేయలేదు కానీ పర్లేదు అనమాట క్రాష్ గార్డు. తర్వాత ఏంటంటే ఫుట్ ప్యాడ్స్ ఫుట్ ప్యాడ్స్ అయితే మనం శాడ్లింగ్ చేసినా కూడా వీడియోలో చూస్తున్నట్టు శాడ్లింగ్ చేసినా సరే మనకి కంఫర్ట్ అయితే ఇచ్చనమాట. దీంట్లో మనకి side stand engine cut off switch అయితే లేదు. So side stand engine cut off switch బదులు ఇంజిన్ కిల్ స్విచ్ అయితే దీంట్లో ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి స్వింగామ్ క్యాప్స్ ఏవైతే ఉన్నాయో ఇవైతే మనకి ప్లాస్టిక్ ఏనండి. స్వింగామ్ అయితే మెటల్ వస్తుంది. తర్వాత బ్యాక్ సైడ్ సస్పెన్షన్ తీసుకున్నట్టయితే హైడ్రాలిక్ సస్పెన్షన్ అండి. సో ఇదైతే మనకి మోటార్ కనెక్ట్ చేసేటటువంటి వైరు. సో దీంట్లో మనకి బ్యాక్ వీల్ తీసుకున్నా కూడా మనకి సియట్ అయితే ఉంటుంది. So eighty by hundred seventeen inches tubeless tyre అయితే దీనికి ఇవ్వడం జరిగింది. సెవెంటీన్ ఇంచెస్ వీల్ అనమాట ఇది. దీంట్లో మనకి బిఎల్డిసి హబ్ మోటార్ అయితే ఇవ్వడం జరిగింది. Three thousand watts hub motor అయితే ఇవ్వబడింది అనమాట దీంట్లో. దీని పీక్ పవర్ వచ్చేసి ఫోర్ థౌసండ్ వాట్స్.
దా నెక్స్ట్ ఏంటంటే దీంట్లో మనకి బ్యాక్ సైడ్ ఇండికేటర్స్ తీసుకుంటే ఇవి కూడా ఎల్ఈడీలో ఉన్నాయి. సో ఇక్కడైతే మనకి ఇది డామినర్ షేప్లో కనిపిస్తుంది కదా మీకు, దీని దీని మీద త్రీ ఫిఫ్టీ అని చెప్పేసి ఒక లోగో అయితే ఉంది. So pure E V etryst three fifty అనమాట. ఇది మనకి గ్రాబ్ రైల్ తీసుకున్నట్టయితే స్ప్లిట్ గ్రాబ్ రైల్ అయితే ఉందన్నమాట. పిలియన్ పట్టుకోవడానికి వీలుగా గ్రాబ్ రైల్ అయితే ఉంది. సో ఇంత ప్రీమియం క్వాలిటీ గ్రాబ్ రైల్ దీంట్లో ఇవ్వడానికి గల మెయిన్ రీజన్ ఏంటి అనేసి అంటే ఈ బైక్ మనకి ఎనభై ఐదు స్పీడ్ వరకు వెళ్తుంది అనమాట. సో ఎనభై ఎనభై ఐదు స్పీడ్ వరకు అనేసి అంటే మనం ఫుల్ ఛార్జింగ్ ఉండి సింగిల్ మీద వెళ్ళేటప్పుడు ఎనభై ఐదు వరకు కూడా వెళ్ళొచ్చు. సో ఛార్జింగ్ సగం ఉంది కాబట్టి మనం ఈ వీడియోలో కనిపిస్తున్నట్టు ఎంత స్పీడ్ వెళ్ళాం ఒకసారి అయితే చెక్ చేయండి.
గైస్, ఏ మోడల్ ఎంత స్పీడ్ వెళ్తుందో టెస్ట్ చేద్దాం. రెండు పాయింట్లు ఛార్జింగ్ అయితే తక్కువ ఉంది. అయితే ఈ మోటార్ ఏంటంటే త్రీ కిలో వాట్ మోటార్ కదా, so battery three point five kilo watt hour lithium ion battery. So first మోడ్లో ఉన్నాను నేను, చూసారు కదా, fifty four, fifty five, fifty seven, fifty eight, fifty nine, sixty, sixty one, sixty two, sixty three, sixty four, sixty four వెళ్తుందండి ఫస్ట్ మోడ్లో. సెకండ్ మోడ్ సెకండ్ మోడ్కి షిఫ్ట్ అయ్యాను. బ్రేక్స్ అయితే మాత్రం అల్టిమేట్ అసలు. చూసారు కదా, కారు టర్న్ తిప్పారు, సిక్స్టీ సిక్స్ స్పీడ్లో సడన్ బ్రేక్ కొట్టా. కానీ ముందు బ్రేక్ కొట్టేయకండి సడన్గా. బాగానే ఉంది, పెట్రోల్ బల్కి ఏమాత్రం తీసిపోకుండా ఉందండి. బ్రేక్స్ కూడా అదే రేంజ్లో ఉన్నాయి.
గైస్ ఇదిగోండి, నేను సెకండ్ మోడ్లో వెళ్తున్నాను అనమాట. సిక్స్టీ నైన్ సెవెంటీ వరకు అయితే టచ్ చేయగలిగాను సెకండ్ మోడ్లో. ఇప్పుడు థర్డ్ మోడ్లో ఎంత స్పీడ్ వెళ్ళగలదో ఒకసారి చెక్ చేద్దాం. అంటే వాళ్ళు ఇచ్చినటువంటి టాప్ స్పీడ్ అయితే మనం రీచ్ అయిపోతాము, కాకపోతే దానికి ఒక ప్లెయిన్ రోడ్ అయితే ఉండాలి. ఇలాంటి ట్రాఫిక్లో మనం కొట్టామంటే ఒకసారి ఆలోచించాలి.
ఇక్కడ కొడదాం థర్డ్ మోడ్లో top speed. Seventy one, seventy two, seventy three, seventy five, seventy six, seventy seven, seventy eight, seventy seventy eight. Okay, కాన్ఫిడెంట్గా అయితే సెవెంటీ ఎయిట్ కొట్టాను. ఎయిటీ ఫైవ్ అనేది మనం కష్టం ఈ రోడ్లలో.
ఓకేనా గైస్, చూసారు కదా దీని స్పీడ్ ఎంత వెళ్తుందో. సో దీంట్లో నాకు బాగా నచ్చింది ఏంటంటే ఫ్యామిలీ కోసం డిజైన్ చేయబడినటువంటి బైక్ అది ఇది. సో ఫ్యామిలీ కోసం డిజైన్ చేశారు కాబట్టి దీంట్లో మనకి శారీ గార్డ్ అయితే ఉందన్నమాట. సో ఫీమేల్ ఫుట్ రెస్ట్ అయితే దీంట్లో నాకు బాగా నచ్చింది అనమాట. దీనికి సెంటర్ స్టాండ్ ఆప్షన్ కూడా ఉంది దీంట్లో మనకి. దీంట్లో మనకి బ్యాక్ సైడ్ కూడా two twenty mm disc brake అయితే ఇవ్వడం జరిగింది. బ్రేకింగ్ ఎఫిషియన్సీ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ అండి. ఒక దగ్గర అయితే నేను అరవై ఐదు స్పీడ్లో ఫస్ట్ మోడ్లో చెక్ చేస్తూ ఉండేటప్పుడు నాకు ఒక కార్ అయితే అడ్డంగా వచ్చింది. బ్రేక్ కొట్టేటప్పుడు నెక్స్ట్ లెవెల్ పర్ఫార్మెన్స్ అయితే దీంట్లో నాకైతే కనిపించింది అనమాట. కాకపోతే ఈ సస్పెన్షన్ కాస్త సాఫ్ట్గా ఉంది, మనం హార్డ్ కావాలంటే చేసుకోవచ్చు, కానీ రేంజ్ డ్రాప్ అవుద్ది అనమాట. అది తర్వాత మన ప్రయోగాలు అయితే మనం చేసుకుంటే మంచిది. ఇటు సైడ్ మనం రైట్ సైడ్ తీసుకున్నట్టయితే మనకి పిలియన్ ఫుట్ రెస్ట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో ఇంతేనండి. బ్యాక్ టైల్ లైట్ తీసుకుంటే ఇది కూడా ఎల్ఈడిలోనే ఉంటుందండి. సో సీటు ఓపెన్ చేయడానికి అయితే కింద అయితే లాక్ ఉంటుందన్నమాట. ఈ లాక్ అన్లాక్ చేసినట్టయితే మనకి సీట్ అయితే ఓపెన్ చేసుకోవచ్చు. సో సీట్ కింద ఏముంటుందంటే సీట్ కింద ఎంసీబీ ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. దీంట్లో మనకి ఛార్జింగ్ టైం తీసుకుంటే సిక్స్ అవర్స్ పడుతుంది. ఎందుకంటే three point five kilo watt hour lithium ion battery అయితే దీంట్లో యూజ్ చేయడం వల్ల ఛార్జింగ్ టైం అయితే అంత పడుతుంది అనమాట. ఇంట్లో ఉండేటటువంటి నార్మల్ సాకెట్తోనే మనం దీనికైతే ఛార్జింగ్ పెట్టేసుకోవచ్చు. ఫాస్ట్ ఫాస్ట్ ఛార్జింగ్ సాకెట్స్ ఇటువంటివి ఏవి కూడా మనకైతే అవసరం లేదు. దీనికైతే ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ అయితే ఉంటుందండి. మనకి డ్రైవింగ్ లైసెన్స్ ఇవన్నీ కూడా ఉండాలి, ఇన్సూరెన్స్ కూడా దీనికైతే ఉండాలి. ఇది గైస్ etryst three సిక్స్టీకి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్. మనం టెస్ట్ రైడ్ చేసాం, అద్భుతంగా అనిపించింది మనకు బండి. అందుకే ఈ విషయాలన్నీ కూడా నేను మీతో షేర్ చేసుకోవాలని అయితే ఈ బండిని తీసుకొని మనం వచ్చాం అనమాట. సో ఈ బండి మనకి టెస్ట్ రైడ్కి ఇచ్చినటువంటి ప్యూర్ జూనో మోటార్స్ వారికి అలాగే ప్యూర్ ఈవీ కంపెనీ వారికి చాలా thanks చెప్తున్నాం.
గైస్, ఇప్పుడైతే మీ అందరికీ ఒక ప్రశ్న అయితే వస్తుంది, అదేంటంటే దీని యొక్క ప్రైస్ ఎంత అని చెప్పేసి. ప్రజెంట్ మన దగ్గర అయితే టెస్టెడ్ వెహికల్స్ మాత్రమే హైదరాబాద్ షోరూంలో అది కూడా అవైలబుల్ అయితే ఉన్నాయన్నమాట. అఫీషియల్గా ఈ వెహికల్ అనేది ప్రతి షోరూమ్కి ఇంకో వన్ మంత్లో అయితే వచ్చేయచ్చు. అప్పుడైతే దీని యొక్క ఆన్ రోడ్ ప్రైస్ అయితే రివీల్ చేస్తారు. అప్పుడు మనం కంప్లీట్ రివ్యూ కూడా చేద్దాం.
ఈ బైక్ అయితే టెస్టెడ్ వెహికల్ అండి. ఇదిగోండి, దీనికి రెడ్ కలర్ ప్లేట్ అయితే ఉందన్నమాట. అన్న నువ్వు రఫ్ రఫాడా తిప్పేసి మాకు అమ్మేస్తారా ఇదని చెప్పేసి అయితే అనుకోకండి. ఇదైతే టెస్టెడ్ వెహికల్. సో ప్రతి షోరూమ్కి ఈ బండి వచ్చేటప్పటికి ఇంకొక almost all fifteen to one month అయితే పడుతుంది. బుకింగ్స్ అయితే ఆన్లైన్ ఉన్నాయి. ఓకే, ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. neelu arts channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ నమస్కారం, thank you.